టీడీపీ చేస్తున్న విష ప్రచారం లేదు, వాళ్ళు చేస్తున్న విశ్వ ప్రయత్నాలు లేవు. ఆసరా ఆపితే మీకు ఓట్లేస్తారా? పెన్షన్ ఆపితే మీకు ఓట్లేస్తారా? చేయూత ఆపితే మీకు ఓట్లేస్తారా? రైతు భరోసా ఇన్పుట్ సబ్సిడీ ఆపితే మీకు ఓట్లేస్తారా? 57 నెలలు ఇంటికెళ్లి చిరునవ్వుతో ఇచ్చిన పెన్షన్ చేయలేని ప్రలోభం ఈ 2 నెలల్లో ఎలా చేస్తారనుకుంటున్నారు? 2019 ఏప్రిల్ 11న పోలింగ్ డేట్ ఉంటే 2019 ఏప్రిల్ 7వ తారీఖు పసుపు కుంకుమ కింద లబ్ధిదారులకు నిధులు విడుదల చేశాడు చంద్రబాబు నాయుడు. అప్పుడు ఎక్కడికి పోయింది ఎన్నికల సంఘం? మొన్న రేవంత్ రెడ్డి రైతు భరోసా ఇన్పుట్ సబ్సిడీ నిధులు జమ చేస్తే ఎప్పుడెక్కడికి పోయింది ఈ ఎన్నికల సంఘం? కేంద్ర ఎన్నికల సంఘం రూపొందించిన model code of conduct section 5 rule number 2లో it is clearly stated that అమల్లో ఉన్న పథకాలకి ఎలక్షన్ కోడ్ కి ఎటువంటి సంబంధం లేదు. అందులోనూ చివరి దశలో ఉన్న పథకాలను లబ్ధిదారులకు చేకూర్చడంలో ఈ ఎలక్షన్ కోడ్ కి ఎటువంటి సంబంధం లేదు అని క్లియర్ గా మెన్షన్ చేసింది. పెన్షన్స్ ఆపినప్పుడు వదినమ్మ చెల్లమ్మ మనకు సలహాలు ఇచ్చారు, మిగిలిన పథకాల లాగానే డీబీటీ ద్వారా బ్యాంక్ లో జమ చేయొచ్చు కదా అని చెప్పి. మరి డీబీటీ ద్వారా ఇచ్చే పథకాలకి ఎందుకు అడ్డొస్తున్నారు? హైకోర్టు ఉత్తర్వులు జారీ చేయకుండా ఈసీకి ఎందుకు ఒత్తిళ్లు తీసుకొస్తున్నారు? హైకోర్టు తీర్పు ఉత్తర్వుల కాపీతో ఈసీని సంప్రదించిన అధికారులకి ఇప్పటి వరకు క్లారిఫికేషన్ ఎందుకు ఇవ్వటం లేదు? ఒకవైపు క్లారిఫికేషన్ ఇవ్వటం లేట్ అయితే హైకోర్టు ఇచ్చిన గడువు ముగిసిపోతుందని లబ్ధిదారులు ఆవేదన చెందుతుంటే, మరోవైపు నవతరం పార్టీ తరపున పరోక్షంగా కోర్టులో అప్పీల్ చేసింది టీడీపీ. ఫిర్యాదులు వచ్చినందువల్లనే పథకాలు నిలిపివేయాల్సి వచ్చింది అని ఈసీ చెప్పడంతో టీడీపీ భాగోతం అంతా బయటపడింది. ఓటమి భయంతో నక్కజిత్తుల వారి నక్కలు ఎంత మంది కలిసి వచ్చినా ఎన్ని ప్రయత్నాలు చేసినా గెలుపు ఎవరిదో అందరికీ తెలుసు. రాష్ట్ర జనాభాలో సగానికి పైగా మహిళలు ఉన్నారని తెలిసి 2019 ఎలక్షన్స్ ముందు పసుపు కుంకుమ పేరిట మహిళల్ని ప్రలోభ పెడతానికి ట్రై చేస్తే మహిళలు ఎంతో చాకచక్యంగా పసుపుని చంద్రబాబు నాయుడుకు పూసి తిలకాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి దిద్ది కూర్చోబెట్టారు. మరి ఇప్పుడు మహిళలే కాదు, అవ్వాతాతలు, అక్కా చెల్లెమ్మలు, రైతులు అందరూ కలిసి మీకు ఉప్పు కారం పెడతారన్న సంగతి గుర్తుపెట్టుకోండి.